నిన్న హరిహర వీరమల్లు అనే సినిమా సక్సెస్ మీట్లో పవన్ కళ్యాణ్ గారు, మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు మాట్లాడుతూ, ఒక్కసారి మీకు వీడియో ప్లే చేస్తా.
సున్నితంగా ఉండకండి. సోషల్ మీడియా కామెంట్కి దీనికి నలిగిపోకండి. అట్లా మీకు దమ్ముండి తిరిగి కొట్టండి. అట్ట ఎట్లా దాడి చేయాలో అలా చేయండి. నెగిటివ్ ఆస్పెక్ట్స్ కొట్టి నవలేయండి. It is about our civilization, it's about ఇండి ఇండి భారతీయత. మీ పేరు రాసి.
It is about civilization. ఏది? దాడి చేయండి, మీకు నచ్చినట్టుగా దాడి చేయండి, కొట్టండి, కొట్టి నమిలేయండి, అది మళ్ళీ సివిలైజేషన్ అట అది. మరి సారేమో ఏమంటారు, కాషాయ వస్త్రాలు వేస్తారు ఒక్కోసారి, సనాతన ధర్మం అంటారు, శాంతియుతంగా ఉండేటట్టుగా ఆ డ్రెస్లో కనపడుతుంటారు. మాట్లాడే మాత్రం కొట్టేయండి, నవ్వులేయండి, దాడి చేయండి, మీకు నచ్చినట్టు చేయండి, ఇట్లా అంటే అన్నీ మాట్లాడుతుండడం వల్ల పబ్లిక్గా మొన్న తణుకులో కారుమూరి నాగేశ్వరరావు గారు, మాజీ మంత్రివర్యులు, మొన్న పోటీ చేసిన తణుకు ఎమ్మెల్యే క్యాండిడేటు, కారు వెళ్తుంటే ఈ జన సైనికులు కారు మీదకి ఎక్కి డాన్స్ చేశారు. మీరు అందరూ చూశారు, మీ టీవీలో వచ్చింది అది. కారు మీద బానెట్ మీదకి ఎక్కి అత్యంత దారుణంగా హింసను ప్రేరేపిస్తూ దాడి చేసే విధంగా రాళ్ళు రువ్వుతూ ఇష్టం వచ్చినట్టుగా ప్రేరేపించి కారు మీదకి ఎవరన్నా ఎక్కడ ఎప్పుడైనా చూసామండి?
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి.